అసలు మనకి ఈ ఊర్లో ఏంటంటే కనీసం సదుపాయాలు కూడా ఉండవు. మనకి ఎలా అంటే ఒక బస్సు కానీ, లేదంటే చిల్లర కొట్టు కానీ, ఒక పాల కేంద్రం లాంటివి కూడా ఏమీ అయితే ఉండవు. ఇదిగోండి ఇక్కడ ఒక బాబాయ్ అయితే కూర్చొని ఉన్నాడు. ఈయన్నైతే అడుగుదాం అసలు ఈ ఊరి పరిస్థితులు అసలు ఎలా ఉంటది ఏంటి అనేది. బాబాయ్ నమస్తే బాబాయ్, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ ఊర్లో మీరు?
ధర్మపురి అంటే సుమారుగా ఒక అరవై సంవత్సరాల నుంచి.
అసలు ఈ ఊర్లో ఎందుకని మనకి కనీసం బస్సు సౌకర్యం కానీ, లేదంటే ఒక ఇప్పుడు మనం స్నానం చేయటానికి ఒక సబ్బు కొనుక్కోవాలన్నా కూడా మనకి ఇక్కడ దొరకదు.
అదే.
ఒక పాల కేంద్రం లాంటిది కానీ, కనీసం మనకు అవసరమైన నిత్య అవసరం ఏవి కూడా మనకు దొరకవు.
ఆ వస్తువులు, నిత్యావసర వస్తువులు ఎటైనా కావాలంటే ఎనకుండా పోయి తెచ్చుకోవడమే మార్గం.
ఆ, అదే ఎందుకని ఇప్పుడు మామూలుగా ఈ ఊరేమి అడవుల్లోనూ లేదంటే కొండల్లో ఉండే ప్రాంతం కూడా కాదు.
కాదు.
మామూలుగా అన్ని పల్లెటూరులాగే ఇది కూడా ఏంటంటే అన్ని స- అన్ని ఉన్నాయి ఈ ఊరికి.
ఉమ్.
అంటే దారి కానీ, అంటే పది ఊర్ల మధ్యలో ఇది కూడా ఒక ఊరు.
అన్నీ ఉన్నాయి. ఉమ్.
కానీ ఈ ఒక్క ఊరే ఎందుకని అంటే ఎవరు జనం కూడా లేకుండా కేవలం ఐదేళ్లతోనే.
ఉమ్. ఐదేళ్ళతోనే అంటే ఫస్ట్ అప్పుడు ఒక ఇరవై సం- ముప్పై సంవత్సరాల క్రితం ఒక నలభై ఇళ్ళు ఉండేవి. కాకపోతే ఏంటంటే సౌకర్యాలు లేక ఇక్కడ ఇటు అటు సౌకర్యం ఉండకని.
అంటే సౌకర్యాలు అంటే అప్పటి నుంచి కూడా ఏముండేవి కాదు.
అప్పట్లో బస్సు తిరిగేదంట ఇటు మామూలుగా గవర్నమెంట్ బస్సు తిరిగేది, ప్రైవేట్ బస్సు తిరిగేది.
ఓకే. ఏది ఏ- ఏ టైంలో అంటే?
మా ముప్పై సంవత్సరాల అవతల.
ఓకే.
ఇప్పుడైతే ఏం లేదు, రాంగ రాంగ ఇంక అన్ని అంతా లెక్క డెవలప్ అయింది. కానీ ఈ ఊరు మట్టుకి డెవలప్ కాలేదు. ఈ ఉండ పిల్లలు కూడా ఏంటంటే చదువులు చదువుకొని పక్కన మార్గానికి వెళ్ళిపోయారు, సౌకర్యం ఉన్న కాడికి వెళ్ళిపోయారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పొలాలు ఉన్నాయి కాబట్టి ఆ పొలాలు చూసుకుంటానికి ముసలోళ్ళు ఉన్నారు.
అయితే ఈ ఊర్లో మామూలుగా కుర్రోళ్ళు అంటే ఎవరు ఉండరు.
ఆ, లేరు.
అంతా ఏంటంటే ఇంకా వయసు అయిపోయిన ముసలోళ్ళు.
ఆ వయసు అయిపోయిన నాకు నా ఏజ్ తర్వాత వాళ్ళు.
ఓకే.
ఆ, వాళ్ళు అదైనా కానీ ఒక ఐదు ఇళ్ళు అంతే, ఐదు ఆరు కుటుంబాలు ఉన్నాయి.
ఆ. ఎలా ఉంటది అసలు ఇక్కడ జీవన విధానం అది?
ఈ జీవన విధానం ఏముందిలే కానీ అప్పుడు లాక్డౌన్ అప్పుడైతే మటుకు ప్రశాంతంగా ఉంది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే మాకు నిత్యావసర వస్తువులు ఏమైనా అవసరం అయితే ఇట్లా పక్క మార్గానికి పోయినప్పుడు తెచ్చుకుంటాము. ఇక్కడ కొట్టు కానీ నువ్వు అన్నట్టు పాల కేంద్రం కానీ ఏం లేవు.
ఏముండదు.
ఆహా. ఈ కరెంట్ కూడా ఒక్కోసారి వత్తా పోతా ఉంటది. మాకు ఏంటంటే పెద్ద ఊరు కాదు కదా, ఏదైనా చిన్న చిన్న రిపేర్లు అయినా కానీ వాళ్ళు ఏంటంటే
ఆ, ఆ. మామూలుగా ఇక్కడ లైన్ కూడా లేదు కదా, కరెంట్ లైన్ మామూలు స్తంభాల మీద నుండి లేకపోవటమే ఆ, ఉన్నాయి.
ఆహా మీటర్లు ఉన్నాయి. ఆ, మీటర్లు ఉన్నాయి.
ఓకే. మరి ఇప్పుడు మనకి రేత్రి పూట ఈ పాములు బెడద కానీ ఇంకే ఏం ఉండదు?
పాములు వస్తుంటాయిలే కానీ వాటికి మేము అలవాటు పడిపోయాం.
అదే.
అది.
చూడండి ఫ్రెండ్స్, అయితే ఏంటంటే ఈ ఊర్లో ఏంటంటే మనకి యంగ్ ఏజ్ వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ఆ తర్వాత ఏంటంటే ఇంకా రిటైర్డ్ వాళ్ళు ఉంటారు కదా, ఒక ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉండే ముసలి వాళ్ళు మాత్రమే ఉంటారని అయితే చెప్తున్నారు, విన్నారు కదా. ఇక్కడ కూడా మనకి ఒక తాత అయితే కూర్చొని ఉన్నారు. ఆయన కూడా వెళ్ళి కనుక్కుందాం అసలు ఈ ఊరి పరిస్థితులు కానీ ఈ ఊరికి ఎందుకు సౌకర్యాలు లేవు ఏంటి అనేది.
అదే ఇక్కడ ఎడారిగా వచ్చి మేము కృష్ణా జిల్లా నుంచి వచ్చి కట్టించుకున్నాం, కట్టించాము. ఇక్కడ నీళ్ళు అప్పుడు బాగానే వచ్చినాయి. ఒక పది ఇరవై సంవత్సరాలు, ఇరవై పది సంవత్సరాలు నీళ్ళు బాగానే వచ్చినాయి. తర్వాత తగ్గిపోయినాయి. ఏదో సుబాబులు అవి వేసుకుంటా బతుకుతా ఉండం. ఏదైనా కావాలంటే వినుకొండ టౌన్కి వెళ్ళాల్సిందే మాకు. అంతకుముందు పదమూడు సంవత్సరం పదమూడు కిలోమీటర్లు ఇక్కడి నుంచి. ఆ ఇదే ఈ తర్వాత ఇక్కడ పొలాలు వేసుకుంటా కొంతమంది టౌన్కి వెళ్ళిపోయారు పిల్లల చదువుల కోసం అని. మేమే ఇక్కడే ఆగిపోయాము, ఏదో నిలబడి ఉండము. యాభై ఐదు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి మేము ఇల్లు కట్టుకొని, అప్పుడు పాతికి ఉండేవి, ఇరవై ఇల్లు పాతికి ఇల్లు ఉండేవి. కొంతమంది వెళ్ళిపోయారు. ప్రభుత్వం ఏమో రోడ్లు అవి సరిగా లేదు, వెళ్ళాలన్నా రోడ్డు ప్రాబ్లం బాగా ఉంది.
ఇందాక వచ్చేటప్పుడు కాట్రగడ్డ సత్యం ఫౌండేషన్
ఆ మా ఫౌండేషన్ సత్యం ఫౌండేషన్ అని మా అబ్బాయి పెట్టాడు. కారణం ఏం లేదు, ఏదో వచ్చిన రూపాయలు పావలా ఖర్చు పెట్టాలని పెట్టాడు మా అబ్బాయి, చెయ్యాలని. ఆ వెహికల్ ప్లాంట్ ఒకటి ఇచ్చాం. ఆ వెహికల్ స్కూల్ బిల్డింగ్ కి ఒక ఆరు సెంట్లు కొని స్కూల్ బిల్డింగ్ కట్టించాం మేమే. గవర్నమెంట్ గ్రాంట్ ఇచ్చింది, స్థలం కొని మేమే కట్టించాము. మేము మట్టుకి ఇక్కడ ఉన్న నాళ్ళు ఇక్కడే జీవితం. వినుకొండ ఇటు నర్సరావుపేట బస్సు తిరిగిద్ది ఇక్కడ. తారు రోడ్డు మాట గట్టిగా వెహికల్ నుంచి ఏనో పని తారు రోడ్డు తప్పనిసరిగా వేయాలి. ఇంతకుముందు తిరిగింది కారు మంచి వినకుండా బస్సు ఆర్టీసీ తిరిగింది, ప్రైవేట్ బస్సు తిరిగింది. గొడవలే ఉండవు మాకు ఇక్కడ, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. అది మాకు కావాల్సింది రోడ్డు సౌకర్యమే కావాలి ఇక్కడ. వెహికల్ నుంచి ఏనుపాలెం తారు రోడ్డు పడితేనే మాకు. ఆంజనేయులు గారు అడిగితే చేద్దాం చేద్దాం అంటున్నాడు, చేయ చేయట్లా. అది జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఎటు చూసినా ఏంటంటే ఒక పచ్చని వాతావరణం అయితే కనిపిస్తుంది. ఉన్నవి నాలుగైదు ఇల్లు అయినా సరే మనకేంటంటే ప్రకృతిని మంచిగా యూజ్ చేసుకుంటూ చాలా అంటే చాలా అందమైన జీవితాన్ని అయితే లీడ్ చేస్తున్నారు. చూడండి, అసలు ఉన్న నాలుగు ఇల్లు కూడా చూడండి, అంటే చాలా అంటే చాలా గ్రీనరీతో మంచిగా, అంటే ఎలా ఉంటదంటే ఇదంతా పచ్చని చెట్లతో అయితే నింపేసుకున్నారు ఉన్న నాలుగిల్లు కూడా. ఇప్పుడు అక్కడ కుక్క ఉంది, ముందుకెళ్తే మన మీద అటాక్ చేస్తుందేమో, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేద్దాం, ఎందుకైనా మంచిది. తేడా పడితే వీడియోలు తీసుకోవటానికి కూడా ఉందాం. వీడియో వీడియో సెల్లులో పెట్టడానికిలే. ఒక్కళ్ళే ఉంటారా మీరు ఎక్కడ? ఏం భయం ఏమి ఉండదా మరి?
చూడండి, ఇలా ప్రశాంతమైన వాతావరణంలో మనకి మామిడి తోటలో ఒక చిన్న ఇల్లు కట్టుకొని అయితే ఈ మామిడి తోటను చూసుకుంటా ఒక ప్రశాంతమైన, ఇదిగోండి చుట్టూ ఈ మామిడి తోట. ఈ మామిడి తోటలో ఆ పక్షుల కిలకిల రావాలి కానీ, లేదంటే ఇంకా మిగతా ఈ ఉడతలు అని చెప్పేసి ఇలా ఈ పక్షుల మధ్య ఈ తోటను చూసుకుంటా ఉంటారు.
తోటను చూసుకుంటే కాయలు అమ్ముకుంటాం.
అంటే మీదే నా తోట లేదంటే ఓనర్స్ వేరుంటారు.
వేరే వాళ్ళ తోట.
ఓకే, ఎప్పటి నుంచి ఇక్కడ?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి ఇంకెక్కడే. మరి ఇలా తోట మధ్యలో ఇలా ఇల్లు కప్పుకుంటే మనకి ప్రాబ్లం ఏమి ఉండదా? ఇలా పాములని, ఆ పాములని కానీ
మనం ఉన్నన్నాళ్ళు ఉంటాం బాగా వస్తా ఉంటాయి కాయ కాయ.
అలవాటు అయిపోయిందా ఉండి ఉండి? ఉమ్. కానీ ప్రశాంతంగా ఉంటది కదా అంటే ఏ ఆ అదే.
గాలి వాతావరణం కానీ పని చేసుకుంటా ఏడా
ఉమ్. ఇప్పుడేంటి అక్కడ ఏదో చేస్తున్నారు కదా?
దొరకాయలు
ఆహా, అంటే దోసకాయలు కూడా వేసుకొని ఇలా బండికి బండి కట్టుకొని వెళ్తారా ఊర్లో అమ్మటి?
లక్ష
ఆ.
కూరగాయలు కానీ.
ఉమ్, ఉమ్.
అయ్యో అట్టాగే బతుకుతూ ఉంటారు.
ఉమ్.
ఆపదైతే ఏమైనా పక్క ఊరు వాళ్ళు ఏమన్నా రమ్మంటే వస్తారు ఆటోలకైనా ఏమన్నా.
ఆ.
అదే బాయ్.
అంటే ఆపదంటే ఎలాంటివి?
ఎలాంటిదంటే ఎవరన్నా బాగలేకపోయినా ఏ చేసినా అట్లా అప్పటికప్పుడు రమ్మంటే ఎక్స్ట్రా తీసుకుంటారు కానీ వస్తారు.
ఆ. ఇంకా పక్కన ఊరు వాళ్ళ మీద ఆధారపడాలి.
పక్క ఊరు వాళ్ళు ఆధారపడి ఉండాలి, ఏ అవకాశం లేదు.
ఆ.
మంచినీళ్ళు లేవు ఊళ్ళో, అది ప్రాబ్లం.
ఆ. మరి ఏ ఊరు వెళ్తారు మంచిగా?
ఏ ఊరు ఇటు వైకల్లో గుంటిపాలెం ఎటు వెళ్ళినప్పుడు అటు వెళ్ళి తెచ్చుకుంటాం అవుతుంది.
ఆ.
ఏనుగుపాలెం కానీ వానలో ఇప్పుడు మంచి ఇబ్బంది పడుతున్నారు.
ఆ.
అది జరిగేది.
రోడ్డు అది లేక.
రోడ్డు అది లేక, రోడ్డు లేదు సైకిలింగ్ ఇటు వెహికల్ పోవాలంటే వాగడ్డం చండాలంగా పాట ఉంటుంది.
ఆ. ఆ. ఆ.
అది జరిగేది.
చూడండి ఫ్రెండ్స్, అంటే తడికెలతో ఇలా గుడిసెలు వేసుకొని ఉండడం అనేది చాలా అంటే చూడండి అసలు చుట్టూ చూడండి ఆ చెట్ల గాలి వీస్తూ అసలు అబ్బా ఆ శబ్దం కూడా చూడండి, అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా చల్లటి గాలి. నేను చెప్పడానికి నాకు మాటలు కూడా చాలట్లేదు, అంత బాగుంది. ఇదిగోండి చూడండి, మొక్కలకి నీళ్లు పెట్టుకుంటూ చాలా అంటే చాలా ప్రశాంతమైన జీవితం అయితే జీవిస్తున్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి పాతకాలంలో భోషాణాలు అని అయితే ఉండేవి.
ఆ ఇ ఇ ఇప్పుడు ఇరవై వాళ్ళ ఎట్టా ఇస్తారు పిల్లలకి, అప్పుడు ఇది ఇస్తే గొప్పంట భోషాణం అని.
ఆ. ఆహా, భోషాణాలా? ఆ.
అది వెనకటాళ్ళు ఆడపిల్లలకి అది ఒక గిఫ్ట్ గిఫ్ట్ గా ఇచ్చేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు ఎనుగు బీరువాలు ఎట్టాగో అప్పుడు అయ్యి అట్ట
అయితే ఇప్పుడు ఏంటి వాటిల్లో మనకి ఏమన్నా పండగలు చేసుకుంటాం, పబ్బాలు కానీ అన్ని పెట్టుకుంటారు.
సామాన్లు వేసుకుని ఆ పెట్టుకుని పిల్లలు చిన్న పిల్లలు కదా వచ్చినప్పుడు స్కూల్ నుంచి వచ్చినప్పుడు పెడతా ఉంటారు అట్లా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూడండి ఇదిగోండి పాతకాలంలో వీటిని భోషాణాలు అని అయితే పిలిచేవాళ్ళంట.
ఇదిగోండి చూస్తున్నారు కదా, అసలు పాతకాలం నాటి భోజనాలు కూడా ఎప్పటి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను మరి చూడండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దీన్ని వాడటం ఆపేసినాక ఇదిగోండి మనకి ఏవైనా పనికిరాని వస్తువులు లాంటివి అయితే దాపెట్టుకుంటున్నారు.
ఆ!
చూడండి చీపుర్లు, తర్వాత బాండి అని, పురికోసలు అని. అదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా ఈ భోషాణం గురించి తెలుసా? కామెంట్ అయితే చేయండి. ఇదే కాదు ఫ్రెండ్స్, మీరు చూడండి అసలు ఇల్లు అలుక్కోవడం అయితే చూడండి, వరి పొట్టు మరియు మట్టితో అయితే చాలా అంటే చాలా అందంగా అయితే అలుక్కుంది అమ్మమ్మ. నేనైతే మామూలుగా ఎర్రమట్టి తీసుకొని వచ్చి అలకడం అయితే చూశాను, కానీ అలా ఇదిగోండి పాతకాలంలో ఏంటంటే మనకి ఇలా వరి పొట్టుతో కూడా అలుక్కునే వాళ్ళంట ఇల్లుని. అవేంటి అమ్మమ్మ తెల్లగున్నాయి కదా అక్కడ,
ఏ ఈ సున్నం బొట్లు పెట్టేవాళ్ళు.
ఎందుకని దిష్టి ఏమైనా తగలకుండా?
అంటే దా హ్మ్. బోసిగా లేకుండా గోడలు.
ఆహా, అంటే మనకి ఏంటంటే ఆ వరి పొట్టు మట్టితో మనం ఎలా ఇల్లు అలికినప్పుడు ఏంటంటే మనకి ఇంకా ప్లెయిన్ గా కనిపిస్తుంది కదా.
ఆ!
సో మనకి ఏంటంటే ఇంకా డిజైన్ అంటే బోసిగా లేకుండా ఉండటానికి, కొంచెం చూడటానికి అట్రాక్ట్ గా ఉండటానికి అయితే ఇలా సున్న బొట్లు అయితే పెడతారంట పాతకాలంలో. చూడండి ఇదిగోండి, మనం ఏంటంటే ఇప్పుడు డిజైన్, ఇంటీరియర్ డిజైన్ సంథింగ్ ఇలా ఉంటాయి కదా, ఇంకా సేమ్ అలాగే చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇంటి లోపల కూడా మట్టిల్లు అయినా కానీ వంక పెట్టడానికి లేదు. చూడండి ఎంత బాగుందంటే కిటికీతో సహా బీరువా, ఫ్రిడ్జ్, టీవీ అన్నీ అయితే చూడండి మనకి లైన్ గా ఎంత నీట్ గా పెట్టుకున్నారంటే చూస్తున్నారు కదా. ఇదిగోండి ప్రతి దానికి స్టోర్ చేసుకోవటానికంటే మనకి మనకి ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఎక్కడి నుంచి ఇటు సైడ్ ఒక గదిలాగా ఇదిగోండి ఫ్యాన్, ఆ నెక్స్ట్ ఇదిగోండి ఇటు సైడ్ ఇంకో గదిలాగా చూడండి. చాలా అంటే చాలా బాగా సెట్ చేసుకున్నారు. మనకి మధ్యలో గోడ ఏం లేకపోయినా కూడా చూడండి దాన్ని పెట్టుకొని కదా. ఈ ఊరు చూడడానికి అంటే నాలుగైదు ఇల్లున్న ఒక చిన్న గ్రామం అయినా సరే అసలు ఎన్నో అందాలు, అసలు చూడడానికి చాలా అంటే చాలా నా కళ్ళు అయితే మైమర్చిపోయినాయి. అండ్ ఎక్కడ ఉన్నంతసేపు నాకైతే అసలు ఇంకా ఎక్కడే ఉండిపోవాలంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే, అంత రిటైర్డ్ పెద్ద మనుషులే, అంత రిటైర్డ్ ముసలి వాళ్ళు ఇంకెక్కడ వచ్చి ఉండటం అనేది చల్లటి గాలి వీస్తూ అసలు అబ్బో ఆ పూరి పాకలో ప్రశాంతంగా ఉంది. మామూలుగా అంటే మామూలుగా లేదు అసలు. పచ్చని చెట్ల మధ్య చాలా అంటే చాలా బాగుంది.